Hi hello welcome back to my channel. ఈరోజు మన ఇంట్లో కార్తీక పౌర్ణమి చేసుకున్నామండి. ఈరోజు ఇది ఈ వీడియో నేను టూ డేస్ తర్వాత పోస్ట్ చేస్తున్నాను. ఇది కార్తీక పౌర్ణమి రోజు వీడియో. ఆ రోజు నేను మా ఇంట్లో దేవుడి కోసమని ముగ్గుని ఇలా వేసుకున్నాను. చూసారు కదా, ముగ్గు అనేది చాలా బాగా వచ్చింది. దీనికోసం చాలా టైం టేకింగ్ కూడా అయింది. కలర్స్ ముగ్గు మనం ఎలా వేసినా కూడా కలర్స్ అనేవి సూటబుల్గా వేసుకుంటే ఆ ముగ్గు యొక్క కళయే మారిపోతుంది. చాలా బాగుంది కదా ముగ్గు అయితే, నాకు చాలా బాగా అనిపించింది. వేసినప్పుడు కొద్దిగా అలా కూర్చొని వేసి కష్టం అనిపించినా దాని అవుట్పుట్ పూర్తిగా అయిన తర్వాత చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. ఫైనల్లీ మన ముగ్గు అయితే ఇలా కలర్స్తో నేను వేసేసాను. చూసారు కదా, ఆ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ముగ్గు అయితే చాలా కళగా కూడా వచ్చింది. మధ్యలో ఆ లింగం చాలా బాగుంది. ముగ్గు వేసేసిన తర్వాత ఆ ముగ్గును చూస్తూ హాఫ్ అన్ అవర్ వేస్ట్ చేశాను. అంటే దాన్ని అలా చూసుకుంటూనే నాకు చాలా ఆనందంగా అనిపించింది. ముగ్గును చూసుకుంటూ అలా హాఫ్ అన్ అవర్ ముగ్గు దగ్గరే వేస్ట్ చేశాను. ముగ్గు అయిపోయిన తర్వాత ఇంకా నేను నెమ్మది నెమ్మదిగా వంట పని కూడా స్టార్ట్ చేశాను. ముందుగా మనం నోము నోము బూరెలు అని అంటారు. కార్తీక పౌర్ణమి రోజు చేసుకునే బూరెలు నోము బూరెలు అంటారు. అవి పెసలతో చేస్తారు. పెసలను ఇలా ఉడకబెట్టి తీసేసి దానికి నేను ముద్ద రెడీ చేస్తున్నాను. దానికి సోయి కోసం గ్రైండర్లో సోయి కోసం పప్పు బియ్యం అనేవి వేశాను. ఇలా ఫైనల్లీ మనకు ఈ సోయి అనేది రెడీ అయిపోయిన తర్వాత సోయిని చిన్న చిన్న రౌండ్ రౌండ్ బాల్స్ లాగా చేసుకొని చుట్టుకుంటున్నాను అనమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా ఇవి తొమ్మిది పెట్టాలి. తొమ్మిది నేను ఒక్కదాన్నే తినలేనని చాలా చిన్న చిన్నవిగా చేసుకున్నాను. తర్వాత బూరెలు అనేవి వేయించుకోవడానికి నేను ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ కూడా వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో ఒక్కొక్కటిగా బూరెలు అనేవి వేసుకుంటాను. చూసారు కదా, సోయి అనేది నేను ఇలా ముందుగా కొద్దిగా బెల్లం వేసి రెడీగా పెట్టుకున్నాను. సోయి అనేది కలుపుకొని చూసారు కదా, ఇందులో కొద్దిగా పెద్ద బూరెలు చిన్న బూరెలు ఉన్నవి. చిన్నవి అనేవి నేను అవి పూజకి పెడతాను. ఎందుకంటే మన కోసం పూజ పెట్టిన తొమ్మిది బూరెలు నేనే తినాలి. స్వీట్ రోజంతా ఉపవాసం ఉన్న తర్వాత స్వీట్ తినాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అందుకని చాలా చిన్నవిగా చేసుకున్నాను పూజ కోసం పెట్టేవి. తర్వాత బూరెలు అనేవి నేను ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. చూసారు కదా, బూరెలు అనేవి చాలా బాగా వచ్చాయి. చాలా సాఫ్ట్గా కూడా పై పైన చాలా క్రిస్పీగా, లోపల చాలా సాఫ్ట్గా కూడా అయినాయి. తర్వాత పిల్లల కోసం గారెలు కూడా నేను వేసుకున్నాను. ఆ గారెలు కూడా చాలా బాగా వచ్చాయి. అన్నీ ఒక్కొక్కటిగా నెమ్మదిగా చేసేసాను అనమాట పనులు ఒక్కొక్కటిగా. ఇంకా పూజ అంటే మనకి ఫుల్ డే బ్యాకప్గా పనులు ఉంటాయి కదా, అలా బూరెలు బూరెల తర్వాత గారెలు కూడా వేసుకున్నాను. గారెలు కూడా చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. గారెలు కూడా మనకి చాలా సాఫ్ట్గా వచ్చాయి. గారెలు అంతా అయిపోయిన తర్వాత ఇదిగోండి పై ఇలా బూరెలు గారెలు అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను మళ్ళీ పూజ కోసం ఒక్కొక్కటిగా సిద్ధం చేసుకున్నాను. తర్వాత దేవుడి కోసం పూజలు పూజలు కూర్చొని పువ్వులు ముందుగా మాలగా చేసుకుని దేవు శివ శివదేవుడికి వేద్దామనేసి పువ్వుల్ని కొద్దిగా చామంతి పువ్వులు ఉంటే మాలగా వేసి కట్టాను. ఇలా డెకరేషన్ కోసమని ఇలా ముగ్గులో కూడా అక్కడక్కడ కొద్దిగా పువ్వులు పెట్టాను. చాలా నిండుగా అనిపించింది. తర్వాత ఇదిగోండి పీట వేసి దానిపైన ఒక ఆసనం వేసి ఫోటో అనేది పెట్టుకున్నాను. ఫోటో అనేది పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నెమ్మది నేను ఒక్కొక్కటిగా పెట్టుకుని పూజ అనేది రెడీ చేసుకుంటాను. ఇవి ఒక్కొక్కటిగా చేసుకునేటప్పటికి చాలా టైం పట్టింది. ఈవినింగ్ కూడా అయిపోయింది. తర్వాత ఫ్రెష్ అయ్యి బట్టలు మార్చుకొని పూజలో ఇంకా కూర్చున్నాను. పూజలో కూర్చున్నాక ముందు అష్టోత్తరం చేసుకుని వండినవన్నీ దేవుడి దగ్గర పెట్టేసి ఇంకా పూజ అనేది నేను ముగించేసాను అనమాట. ఇదండి మన పౌర్ణమి రోజు వీడియో. చాలా బాగా వచ్చింది. ఆ రోజంతా టైమే తెలియలేదు, అలా పూజలోనే గడిచిపోయింది. ఉపవాసం ఉపవాసం అంతా అయిపోయిన తర్వాత ఇంకా కాళ్ళు చేతులు ఏమీ పని చేయలేదు. ఇంకా అలా రెస్ట్ తీసుకున్నాను. చూసారు కదా, ఇది నేను ఈరోజు చేసుకున్న పూజ.